కావల్ నివాస మే పదకొండు వంద చదరపు సార్ ఎన్నికల భాగంగా మార్చి ఇరవై ఎనిమిదో తేదీ నుంచి చెన్నైవల పంచాయతీలోని నందిమపురం నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తున్నట్లు కావలి ఎన్నే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు కావలి పట్టణంలోని ఎవరి నివాసం నందు ఎన్నికల ప్రచారం గోడ పత్రికల్లో కావలి ఎన్నే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆవిష్కరించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ప్రచార కార్యక్రమంలో పార్లమెంటర్ వ్యూధి రెడ్డి పాల్గొంటారని తెలిపారు

ఎన్నికల్లో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి నందిమ్మ నుంచి ప్రచార కార్యక్రమం మొదలు పెడుతున్నాము ఎప్పటి నుంచి కూడా ఆనవాయితీగా వస్తున్న ఆ కార్యక్రమాన్ని ప్రతి ప్రతిసారి కూడా మన ఈశాన్యముగా ఉన్న చెన్నపా పంచాయతీ నందిమ్మపురం నుంచి ప్రారంభించడం ఆచారం అదేవిధంగా ఇప్పుడు కూడా అదే కార్యక్రమాన్ని అక్కడి నుంచే ప్రారంభిస్తున్న సందర్భంగా ముఖ్యంగా నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందగు అందరూ వైఎస్ఆర్ వైయస్ఆర్ అందరూ జగన్మోహన్ రెడ్డి గారు అభిమానం ఈ ఈరోజు జగన్ అన్న ఈరోజు పేద పేదకి ఇస్తున్న పథకాలు అందుకున్న ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అంతా కూడా ముఖంగా తెలియజేస్తున్నాం వస్తే దాదాపు ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా ఈరోజు దాదాపు పదకొండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఈరోజు ఇవ్వడం అందరికీ తెలియజేస్తున్నాం ప్రతి ఒక్క గ్రామంలో కూడా అనేక పథకాల ద్వారా అమ్మఒడి కావచ్చు సున్నా ఒడి కావచ్చు పెన్షన్ కాను కావచ్చు చేయత కావచ్చు ఆశగా కావచ్చు బీమా కావచ్చు కళ్యాణమస్త కావచ్చు రైతు భరోసా కావచ్చు ఉచిత పంట భీమా కావచ్చు వసతి దేవన కావచ్చు విద్యా దీవెన కావచ్చు గౌరవ వేతన కావచ్చు అచ్చకాయ గౌరవవేతన కావచ్చు మత్స్యక భరోసా కావచ్చు కాపు నేతం కావచ్చు ఈబీసీ నష్టం కావచ్చు వాహన మిత్ర కావచ్చు ఈ విధంగా ప్రతి ఒక్క పథకాన్ని పేదవాగా అందించిన నాయకుడు ముఖ్యమంత్రి ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నాయంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి కానీ ఈరోజు గౌరవంగా తెలియజేస్తున్నాం ఒక పక్క డైరెక్ట్ బెనిఫిట్స్ ఇంకొక పక్క మన నియోజకవర్గంలో మనకు సంబంధించిన సిసి రోడ్స్ కావచ్చు సచివాలయ భవనాలు కావచ్చు నాడు నేడుతో స్కూల్స్ కావచ్చు అదేవిధంగా సివింగ్ సెంటర్స్ కావచ్చు అగ్రికల్చర్ ఫిషరీస్ హ్యాబ్ కావచ్చు ఈ విధంగా ఈ విధంగా అనేక రోడ్సు చెరువులు ఆగ్రీకి సంబంధించిన రోడ్స్ ఈ విధంగా ప్రతి ఒక్కటి ఎలక్ట్రిక్కి సంబంధించి ట్రాన్స్ఫార్మర్సు ఈ విధంగా డైరెక్ట్గా ఒక పక్క ఫిషింగ్ హ్యాబ్ ఒక పక్క రామాయపట్నం కోర్టు నేషనల్ హైవే దుత్తుగో హైవే మన దుత్తుగో నుంచి ఉద్యోగ హైవే అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామానికి నీరు ఇవన్నీ కూడా దాదాపు పద్నాలుగు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు అంటే ఒక కావీ నియోజకవర్గానికి దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంగా తెలియజేస్తున్నాం మన నియోజకవర్గం ఎంపీ కూడా గడిపించిన ఘనత మీ అందరిది ఈరోజు ఆ విధంగా మీరు మా మీద ఉన్న నమ్మకంతో గడిపించినందుకు గాను ఈరోజు అటు ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకి కట్టుబడి ప్రతి ఒక్క పేదవాడికి కూడా పథకాలు అందజేయాగా లబ్ధి చేకోగా ఎప్పుడైతే పేదవాడి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుందో బాగుపడుతుందో అప్పుడే మన రాష్ట్రం అభివృద్ధి చెందదని ఒక పక్క సంక్షేమ పథకాలు ఒక పక్క వాళ్ళ బిడ్డని చదివించే బాధ్యత ఒక పక్క రైతాంగానికి సంబంధించిన ప్రాజెక్ట్స్ ఒక పక్క పేద యొక్క ఆరోగ్యానికి సంబంధించిన హాస్పిటల్స్ ఇవన్నీ కూడా అభివృద్ధి చేయడమే కాకుండా రాష్ట్రాన్ని బలోపేతం చేసేదానికి ఈరోజు అనేక పోర్టులు కావచ్చు ఫిషింగ్ హార్బర్స్ కావచ్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కావచ్చు ప్రతి ఒక్కటి కూడా ఈరోజు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదని గర్వంగా తెలియజేస్తున్నాం గారి కూడా ఒక హెచ్చరిక మీరు మా భోగోళ మండలంలో అమాయక ప్రజల్ని కొంతమంది శక్తులు మీ దగ్గర తీసుకొస్తున్నారు వాళ్ళకి ఎలాంటి తెలియదు ఈయన పేరు శివంజరి రామయ్య ఈయన కావాలకు వస్తుంటే మార్గ మధ్యంలో మోటార్ సైకిల్ ఎక్కించుకుని పోవడం జరిగింది ఈయన కుటుంబ సభ్యులంతా ఇరవై మంది దాకున్నారు ఇలాగనే తెల రోజుల కింద కూడా ఉదయగిరి దేవదానాన్ని కూడా మాయ మాటలు చెప్పి ఎక్సార్ పెన్షన్ తీసుకొచ్చి మీ దగ్గర కండవేయించారు మీరు మాయ మాటలకు మోసపోతున్నారు మీకు నియోజకవర్గంలో డిపాజిట్లు కూడా రావు మీరు మీ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అలాంటి వాళ్ళు ఉన్నారు మీ దగ్గర మీ నిజమైన నాయకులైతే ఇలాంటి ప్రలోభాలకు లొంగొద్దు మా యొక్క పేద ప్రజలైనటువంటి అమాయకులను తీసుకొచ్చి మీ దగ్గర కండవలు వేయించినంత మాత్రాన ఏ ఒక్క ఓటర్ కూడా నమ్మే పరిస్థితిలో కోరుకుంటున్నాను నేను కావాలి కానీ చెప్పి చేశారు కారులు నేను అర్జెన్స్ ఉన్నా నేను కారులు ఎక్కినాను అంటే మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి మా గ్రామం పక్కనే గ్రామస్తులు కాబట్టి ఇంకా అక్కడ దిక్కకుండా నేరుగా ఆఫీసులు తీసుకుని వేసి కాండు వేపు